భారత్లో ఈద్ ఉల్ ఫితర్ పండుగ తేదీ ఎప్పుడో తెలుసా? ఉపవాసం విరమించే పండుగ సమయం, చరిత్ర, ప్రాముఖ్యత గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. ఈద్-అల్-ఫితర్ అని కూడా పిలువబడే ఇస్లామిక్ క్యాలెండర్లో పదవ షవ్వాల్ మొదటి తేదీని జరుపుకుంటారు. ఈ ఆనందోత్సవాల పండుగ పవిత్ర రంజాన్ సమయంలో ఉపవాసం యొక్క నెల రోజుల ముగింపును సూచిస్తుంది. ఈ సంవత్సరం ఈద్-అల్-ఫితర్ ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం నాడు జరుపుకునే అవకాశం ఉంది. అయితే ఇది చంద్రుడు ఎప్పుడు కనిపిస్తుందనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఈద్-అల్-ఫితర్ రంజాన్ ముగింపును సూచిస్తుంది. ఇస్లామిక్ లూనార్ క్యాలెండర్ యొక్క తొమ్మిదవ నెల వారు కాఠిన్యం, ఆధ్యాత్మిక శాంతిని కోరుకునే సమయంలో ఇస్లామిక్ సాంప్రదాయంలో ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఈ కాలంలో వారు అల్లాని పూజిస్తారు, అతని పట్ల భక్తిని ప్రదర్శిస్తారు. ఈ సంవత్సరం రంజాన్ మార్చి పదకొండున ప్రారంభమై ఏప్రిల్ పది పదకొండున ముగుస్తుంది. అయినప్పటికీ ఈ తేదీలు మారుతూ ఉంటాయి, ఎందుకంటే అవి చంద్రుని వీక్షణలపై ఆధారపడి ఉంటాయి. రంజాన్లో ముప్పై రోజుల ఉపవాసం పవిత్రమైన కారణానికి తమను తాము అంకితం చేసుకునే వ్యక్తులందరికీ శ్రేయస్సు, సామరస్యం మరియు శాంతిని తెస్తుందని నమ్ముతారు. ఈద్ ఉల్ ఫితర్ యొక్క శుభప్రదమైన తేదీ నెలవంక దర్శనంపై ఆధారపడి ఉంటుంది. ఈ సంవత్సరం భారతదేశంలో ఈద్ ఉల్ ఫితర్ బుధవారం అంటే ఏప్రిల్ పది లేదా గురువారం జరుపుకునే అవకాశం ఉంది. ఈద్ ఉల్ ఫితర్ యొక్క ప్రారంభాన్ని క్రీస్తు శకం ఆరు వందల ఇరవై నాలుగులో మహమ్మద్ ప్రవక్త రంజాన్ పవిత్ర మాసంలో పవిత్ర ఖురాన్ యొక్క మొదటి దర్శనాన్ని పొంది దానిని పాటించాలని ఆదేశించినప్పుడు గుర్తించవచ్చు. ఇది తెల్లవారుజాము నుండి సాయంత్రం వరకు ఉపవాసం ముగింపును సూచిస్తుంది. షవ్వాల్ నెల ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈద్ ఉల్ ఫితర్ బద్రా యుద్ధంలో ప్రవక్త యొక్క విజయాన్ని కూడా సూచిస్తుంది. ఈద్ ఉల్ ఫితర్ రంజాన్ ముగింపును సూచిస్తుంది. ఇది ఇస్లామిక్ పవిత్ర ఉపవాస మాసం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలు దీన్ని పాటిస్తారు. రంజాన్ అనే పదం అరబిక్ పదం రమీదా లేదా అర్ రామద్ నుండి ఉద్భవించింది. ఈద్ ఉల్ ఫితర్ అంటే ఉపవాసం విరమించే పండుగ. ఈ రోజున ప్రజలు కొత్త బట్టలు ధరిస్తారు, రుచికరమైన వంటకాలు తయారు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు. వారి కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్స్ బాక్స్లో తెలియచేయండి. మరియు లైక్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేయటం వలన మరికొంతమందికి రికమెండ్ చేయటం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.